చూస్తే ఎంతో గొప్ప ఆశ్చర్యకార్యములు ఈ లోకంలో. ఎందుకంటే ఈ కుటుంబంలో బిడ్డలకు చాలా ప్రాముఖ్యమైన మాటలు కాబట్టి ఏడిపించినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అలాగే గ్రామంలో ఎవరు కూడా నన్ను ప్రేమించినటువంటి స్థితి కూడా ఏర్పడింది. ఎటు దారి తెలియనటువంటి స్థితిలో నేను ఉండినప్పుడు దేవుని వైపు చూశాను. ఏమిటి ప్రభువా నా పరిస్థితి, ఈ త్రాగుబోతు నుండి నన్ను కాపాడు, కుటుంబంలో తల్లిదండ్రులను నేను దుఃఖపెడుతున్నాను, నా స్థితి ఏమిటి అని నేను దేవుని వైపు చూసినప్పుడు దేవుడు ఆ రాత్రి అలా తలంచుకొని నేను పండుకున్నప్పుడు దేవుడు నన్ను దర్శించి ఒక రాత్రి నా జీవితాన్ని మార్చుకొని తెల్లవారినాక శనివారం దేవుని మందిరానికి వెళ్ళాలని నేను తీర్మానం కలిగి ఉండినప్పుడు దేవుని దాసులు చీమకుర్తి నుండి సుకుమార్ గారు, బంధువులు గారు వచ్చి నేను వాక్యం చెబుతూ ఉన్నప్పుడు నేను తీర్మానం కలిగి ఉన్నాను. తర్వాత ఉదయాన్నే ఆదివారం బాప్తిసాలు, నేను బాప్తిసం కావాలని కోరుకున్నప్పుడు అలాగే మా తల్లిగారు ఏంటంటే ఆమె ఒప్పుకోకపోవడం, రాత్రి తీర్మానం చేసుకొని నిన్నటిదాకా తాగుతూ తందనాలాడుతూ ఇప్పుడు మారు మనసు పొంది నువ్వు బాప్తిసం కావాలంటే అది ఎట్టి పరిస్థితుల్లో నీకు బాప్తిసం ఇవ్వకూడదని అభ్యంతరం ఆటంకం కలుగజేసినట్టు నా తల్లిని బట్టి నేను ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాను. అదే సమయంలో నా మనసులో గట్టి తీర్మానం దేవుడు నాకు అనుగ్రహించాడు. నేను ఎలా చేయాలా, నా తపన ప్రభు నమ్ముకోవాలని తపన మంచిదే, కానీ బాప్తిసం వద్దని మా అమ్మగారు ఆటంకం పెడుతుందని ఈ సాక్ష్యం చాలా కాలం చెబుతున్నాను. వెంకటనారాయణ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన తీసుకుని వచ్చి గట్టిగా చెప్పినప్పుడు ఆయన నాకు మంచిగా సలహా ఇచ్చాడు. ఫిలిప్పును గురించి ఎమ్మటే మారు మనసు పొందినప్పుడు ఆయన బాప్తిసం కావాలన్నప్పుడు బాప్తిసం ఇచ్చినట్లుగా బైబిల్ చూపించి నాకు బాప్తిసం ఇవ్వచ్చని వెంకటనారాయణ చెప్పినప్పుడు ఆయన కూడా మా అమ్మగారు నన్ను ఒప్పుకోలే. ఒప్పుకోకపోతే నేను ఒకటే మాట అన్నా, నేను ఇక్కడి నుంచి నేను తాగను, లోకం వైపు చూడను తల్లి, ఒకవేళ తాగితే మాత్రం నేను మాత్రం నా శవాన్ని నీ పాదాల దగ్గర పడతాయి, నేను ఇక తాగను, నాకు మాత్రం కంపల్సరీ బాప్తిసం కావాలని గట్టిగా నేను నా మనసాక్షిగా ఒప్పుకున్న తర్వాత దేవుని కృపను బట్టి బాప్తిసం పొందాను. ఆ రోజు వాళ్ళు సేవకులు కొడుకునన్న బావిలో బాప్తిసం ఇచ్చారు, తీసుకున్నాను. అప్పటి నుండి దరిదాపు 35 సంవత్సరాలు నేను ప్రభువు నమ్ముకొని వెనుకంజ వేయకుండా ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, నిందలు వచ్చినా, అపనిందలు కలిగినా, ఏది ఏమైనా సరే, ఏ స్థితిలో వచ్చినా కానీ నేను దేవుని వైపు నుండి నా మనసును తొలగిపోకుండా దేవుడు కాపాడుతూనే ఉన్నాడు. అన్ని విషయాలలో దేవుడు నా